నూట నలభై నాలుగేళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుంచి మహా కుంభమేళా జరగనుంది. ఆ సమయంలో పవిత్ర నదుల నీరు అమృత రూపాన్ని తీసుకుంటుందని, అందులో స్నానం చేసిన వాళ్లకు పుణ్య ఫలితాలు లభిస్తాయని, మరణం తర్వాత మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. అయితే కుంభమేళాలో స్నానం ఆచరించడానికి కొన్ని నియమాలు ఉంటాయి. వాటిని అనుసరించడం మంచిది. మహాకుంభంలో నాగసాధువులు ముందుగా స్నానం చేయాలనే నియమం ఉంది. తర్వాత ఇతర సాధువులు, అఖారాలు స్నానం చేస్తారు. తర్వాత సామాన్యులు స్నానం చెయ్యాలి. పొరపాటును కూడా సాధువుల ముందు స్నానం చేయడానికి ప్రయత్నం చెయ్యొద్దు. అది సాధువులని అవమానించినట్లవుతుంది. గృహస్థులు మహాకుంభానికి వెళుతున్నట్లయితే స్నానం చేస్తున్నప్పుడు ఐదు సార్లు స్నానం చెయ్యాలి. అవివాహిత యువకులు మాత్రం కావలసినన్ని సార్లు స్నానం చేయవచ్చు. మహాకుంభంలో స్నానం చేసిన తర్వాత రెండు చేతులతో సూర్యునికి అభిముఖంగా నీటిని సమర్పించాలి. స్నానం చేసిన తర్వాత ప్రయాగ్రాజ్లోని ప్రసిద్ధ లాతే హనుమాన్జీ ఆలయానికి వెళ్లడం చాలా మంచిది. అలాగే వాసుకి నాగ ఆలయాన్ని కూడా సందర్శించవచ్చు. ఇలా చేస్తే మంచి జరుగుతుందని అందరూ నమ్ముతుంటారు. ఇక స్తోమతను బట్టి, ఇతరులు అవసరాలను బట్టి ఆహారం, దుప్పట్లు లేదా తగిన వస్తువులని దానం చేస్తే మంచి జరుగుతుంది. కుంభమేళాకి వెళ్లి స్నానం చేయాలనుకునే వాళ్ళు ఈ నియమాలను ఖచ్చితంగా అనుసరిస్తే పుణ్య ఫలితం దక్కుతుంది.